నేను ఇదే ప్రయాణమవుతున్నాను, నన్ను దీవించి పంపివేయవి.
అట్లే శుభముగా పోయి లాభముగా రమ్ము నాయన.
అల్లో మల్లెలల్లో రసికుల్లారా రారండో, రసికుల్లారా రారండో, ప్రియురాలలిగిన ప్రేమికులారా రారో కొనండో, రారో కొనండో. బంగారు రేకుల పురులు విచ్చుకొని తళతళలాడే ముగిలి రేకులివి. బంగారు రేకుల పురులు విచ్చుకొని తలతలలాడే ముగిలి రేకులి రారో కొనండో. తేనెల బుక్కలు రెపరెపలాడ, రంగుల హంగులు రెపరెపలాడ, కులుకుల పంతులు గిలగిలలాడ, గుమగుమలాడే మల్లెలో మల్లెలు. ఓహో కొనండో రారో కొనండో. వీధ జాజి వీర జాజి మరువము దవనము సరులివిగో. వీధ జాజి వీర జాజి మరువము దవనము సరులివిగో. పమిట తొలగిన మనోరంజని చీర చెంగులు జారిన మాలతి. పమిట తొలగిన మనోరంజని చీర చెంగులు జారిన మాల. వలపు బిగువున తని కట్టుడా, వలపు బిగువున తని కట్టుడా, ఓలోలో ఎని ఊగెనో ఊగెనో. రారో కొనండో, రారో కొనండో. అల్లో మల్లెలల్లో ఓ ఓ ఓ.
ఎవరెక్కడ? ఆగు.
సలాం అలైకుం ఫకీర్ సాహెబ్, సలాం అలైకుం.
ఎవరు నువ్వు?
మనిషిని
ఎందుకొచ్చావు ఇక్కడికి?
ఒకందుకొచ్చాను, నడిచి వచ్చాను,
ఎలా వచ్చావు? ఎవరు నిన్ను లోపలికి రానిచ్చింది?
నేనే వచ్చాను.
ఇది ఫకీరు కోట అని తెలియదు. ఎవరెక్కడ త్రాగి నిద్రపోతున్నారా? పహారాలు తాగుబోతు వెధవలు. ఛీ, వెళ్ళిపో. కోట లోపలికి ఏ మనిషి ప్రవేశించడానికి వీలు లేదు.
అయితే మీరు మనుషులు కారన్నమాట.
అత్త ప్రసంగి, నీకు ఆ సంగతి అక్కరలేదు. ఇక్కడి నుండి వెళ్ళిపోతావా? నిన్ను అలాగే రాయిచ్చేయమన్నావా?
అరే రే, ఆగండి, నేను రాయి అయిపోతే మళ్ళీ మీకు పూలహారాలు.
పూలహారాల?
చిత్తం చిత్తం, మీకోసం పూలహారాలు కట్టి తెచ్చాను. నేను తంబళ్ళ పెద్ద మనమణ్ణి, తంబళ్ళ వీరయ్య అంటారు.
ఏమి, నీవు తంబళ్ళ పెద్ది మనవడివా? అదేది నిన్ను ఎందుకు పంపింది?
ఈ రోజు ఒళ్ళు కొంచెం సుస్థిగా అండి, రేపు నన్ను పంపింది. రేపొచ్చి తమ దర్శనం చేసుకుంటానని క్షమాపణ కోరమంది.
నీ పేరు ఏమిటన్నావు వీరయ్య?
మీరన్నదే అన్నానండి.
ఏమన్నాను?
వీరయ్య అన్నారు కదండి.
ఓ, ఏవి హారాలు?
ఇవిగోనండి ఈరోజు హారాలు చూడండి పాదుషా గారు, జిగాలమని జిగిజిగిలాడిపోతున్నది. మా అవ్వ సుస్థిగా పడుకుంది కదండి, అందుకు నన్నే కట్టేసేయమంది.
ఈ హారాలు నువ్వే కట్టి తెచ్చావా వీరయ్య?
చిత్తం చిత్తం
ఎలా కట్టావో వివరించి చెప్పుము.
పాదుషా వారు, ఈ హారాల్ని ఎలా కట్టానో నా గానముతో వినిపిస్తాను.
అలాగే.
పూచిన సొగసైన పూలనే గొని వచ్చి కమనీయమౌ సరులనే కట్టగలను.
శభాస్ వీరయ్య,
శ్రవణ సుఖంబుగా జంత్రగాత్రములచే సరసమౌ గానము సలుపగలను.
వాహ్వా వాహ్వా,
నవరసోపేతమై నయన పరూపము గల్పు మంచి చిత్రములనే నిర్మించగలను.
బహుత్ అచ్చా హై.
కడుముదం వసగి రసికుల నృత్య భంగిమలనే చూపించగలను.
వారెవ్వా.
మరియు లోబడనట్టి కోమలాంగులనే తెల్చి స్వయముగా మరునుగుల్పునటుల చేయల్ గలాడ నిక్కవంబుగాను మదిని నా మాట నమ్ముమో మంత్రశాలి. ఆ
శభాస్ వీరయ్య శభాస్. ఈ హారాన్ని కట్టించిన నీ మృదుహస్తముతో ఆ పాత్రలోని పానీయము నాకు ఇవ్వు.
అలాగే పావనమైనది మధుపానీయము, పావనమైనది మధుపానీయము, ముదముతో త్రాగుమా మధురములో, పావనమైనది మధుపానీయము. ముదముతో త్రాగుమా మధురమును, ముదముతో త్రాగుమా మధురమును, మదిలో కలతలు తీర్చుటకైనా. మదిలో కలతలు తీర్చుటకైనా, మది బ్రహ్మానందం చేయుటకైనా, మది బ్రహ్మానందం చేయుటకైనా, పావనమైనది మధుపానీయము, ముదముతో త్రాగుమా మధురములో, పావనమైనది మధుపానీయము. ఆనంద డోలికలు ఊగుటకైనా, అమరవాహినుల తేలుటకైనా, ఆనందతో ఊగుటకైనా అమరవాహినుల తేలుటకైనా ముదముతో త్రాగు మధుపానీయము, ముదముతో త్రాగు మధుపానీయము, పావనమైనది మధుపానీయము, ముదముతో త్రాగు మధురములో పావనమైనది మధుపానీయము.
చూడు వీరయ్య, రేపటి నుండి నువ్వు హారాలు కట్టి తెస్తూ ఉండు. నీకెంత డబ్బు కావాల్సి వచ్చినా సరే మన దివానా నుండి పరానా జారీ చేస్తాను. అరే
ఎంత మాట అన్నారేటండి, మీరు చెప్పడము నేను కాదనడమునా? కావలసి వస్తే ప్రతిరోజు ఇక్కడే కూర్చొని హారాలు తయారు చేసి ఇచ్చే వెళ్తుంటాను నేను.
అక్కర్లేదు వీరయ్య, నీవు మీ అవ్వ దగ్గరే ఉండి హారాలు కట్టి తెస్తూ ఉండు. నీకెంత డబ్బు కావాల్సి వచ్చినా అక్కడికి పంపించే ఏర్పాటు చేస్తాను.
సరే, కానీ నేను ఒక చిన్న కోరిక కోరతాను, తీరుస్తారా?
ఏమిటి వీరయ్య, చిన్న కోరిక ఏంటో, పెద్దదే కోరుకో.
మీకు చాలా దినాల నుండి మీ కోట లోపలికి వెళ్ళి ఆ శిల్పాలను చూద్దామని ఆశగా ఉంది, తమరు అనుగ్రహిస్తే.
అరే వీరయ్య, నువ్వు కోట లోపలికి వెళ్తావా?
అవునండి,
అక్కడ కాపల కాసే భూత ప్రేత పిశాచాలు ఉంటాయి కదూ, వాటిని చూసి నీవు భయపడిపోతావు. వద్దులే, పాపం చిన్నపిల్లవాడివి, మీ అమ్మకు నువ్వు ఒక్కడివేనేమో.
నాకు ఆ భయమే లేదు, మీ పిశాచాలతో పోట్లాడమన్న తయారు.
నీకు తెలియదు వీరయ్య, ఆ పిశాచాలు అమాంతంగా మింగి వేస్తాయి.
ఏమిటి, నేను మీ వాడినని తెలిసి కూడా మృంగివేస్తాయా? త్రిలోకాతీత మాయాజ్వాల విద్యా పారంగతులైన మాయల ఫకీరు పాదుషా గారికి పూలహారాలు కట్టి తెచ్చే ఈ తంబళ్ళ వీరయ్యనేమిటి, ఇక్కడున్న పిశాచాలు మృంగివేయడమేమిటి? పోనివ్వండి, మీకిష్టం లేకపోతే మా అవ్వను అడిగి ఈ రోజు సాయంకాలమే మా ఊరికి వెళ్ళిపోతానులేండి.
అరే వీరయ్య, కోపం వచ్చిందా? నువ్వు మంచివాడివి కదూ. ఇలా రా, ఆ చేతిలోని పానీయం ఇలా వెయ్యి. వీరయ్య, కోటలోకి వెళ్దు గాని అక్కడ ఎవరైనా ఆడువారు కనిపిస్తే
ఆడువారు? చిచి, ఆ జాతి నాకు గిట్టదు, పైగా వాళ్ళంటేనే నాకు భయం కూడా.
సరే, వారితో ఒక్క మాట కూడా మాట్లాడకూడదు సుమా.
ఒక్క మాట కూడా మాట్లాడానండి, నా పనేమిటో నేనేమిటో. ఇక వెళ్ళిరానా?
సరే, ఇక వెళ్ళు. ఇదిగో, నీవు కోటలోపలికి వెళ్తున్నావు కదా, అక్కడ భూత ప్రేత పిశాచాలా ఉంటాయి కదా, వాటిని చూసి భయపడిపోతావు. ఇదిగో విభూది మంత్రించి పెడుతున్నాను, ఇక వెళ్ళు.
ఆహా, నా మీద మీకు ఎంత దయండి, ఇక నేను వెళ్ళొస్తాను.
పిచ్చి వీరయ్య.
అమ్మా, అమ్మా,
ఎవరది?
నేను తల్లి, నీ బాలవర్ధిని. జ్ఞప్తి లేదా?
నా బాలవర్ధి ఇచ్చడికి
అవును తల్లి, నీ బాలవర్ధిని.
ఎట్టు రాగలిగినాడు?
ఎట్టులో వచ్చి తిని తల్లి, అదెంతయో ఆ పానుగంటి పరమేశ్వరుని కృప. శివ కరుణావలోకన నా వెనువెంట నీడయై దవులుతో సర్వకార్యముల ధన్యునిగా నొనరించి అమ్మరో. ప్రవిమల శీల వంద్య వర భారత సాధ్విదైన కన్న మాటము నిన్నుగా తల్లి రుణధారుణ భారము బాయ వచ్చి బాయ వచ్చే.
తృణ సమాన నీచుడా, బాలవర్ధి వేషమున వచ్చిన మోసపోయి నీ ముఖమును చూచి మాట్లాడుదును అనుకుంటున్నావా? అది ఎన్నటికీ నెరవేరదు. పో పొమ్మ వాళ్ళకు.
అమ్మా, నేను మాయల పకీరును కాదు తల్లి, నీ బాలవర్ధిని, నిన్ను రక్షింపవచ్చిన నీ ముద్దుల కుమారుడనమ్మా. అమ్మా, నీకేమైనా మతి భ్రమ కలిగినదో ఏమో ఆలోచించుకో తల్లి. నేను మాయల పకీరును కాదు. మాయాద్రోహ నికృష్ట వేష రచనోన్మదాగ్ని దగ్ధాత్మకుండవు ఈ ధూర్తుడు నిన్ను తెచ్చే కుహన వ్యాజంబునల్ దానికై నీజే పుత్రుడు కూడా మిథ్యయని సందేహింతువా నా వెర్రి తల్లి. ఇంకైన కనుగవల్దరచి ఊహం పగదే ఊహం పగదే సత్యము. అమ్మా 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 అమ్మా.
కాదు, కానే కాదు, నా పుత్రుడు నీవు కాదు. నా బాలవర్ధిని కొడుకు ఆయన పిలిచి దిక్కైనా లేక ఏ కొండలలో ఏ కోనలలో రోదన చేస్తున్నాడు. ఒక్క ఏడు కాదు, రెండేళ్లు కాదు, 14 సంవత్సరములు కలవలే కదిలిపోయినవి, కలవలే కదిలిపోయినవి.
నిజము వచించితివి తల్లి. 14 సంవత్సరములు ఈ బాలవర్ధి తల్లి లేని దౌర్భాగ్యుడిగా పరుల ఒడిలో బ్రతికినాడమ్మా, పరుల ఒడిలో బ్రతికినాడు. అయ్యో వెర్రి తల్లి, నీ అనుమాన పిశాచము ఆపాదమస్తకము వ్యాపించిపోయి ఉన్నది. అందుకే ఎంత చెప్పినను నీకు విశ్వాసము కలుగుటలేదు. చూడు జనని, నీ గర్భసీమలో నెరినవమాసము మనకి మోసిన మోత మరచిన నీ సంక చేర్చి వెన్నెలలోనా చెక్కిలి గరచి ఆడిన ముద్దు మరచినావో. నా భాగ్య ఫలమంతు నన్ను వక్షము చేర్చి కరుణ పాడిన జోల మరచిన ఉయ్యాలలోన నన్ను పుచో, ఉయ్యాలలోన నన్ను పుచో కొడుకా రమ్మ రమ్మాయన్న పిలుపును మరచినావో. కోటి పువ్వుల పూజతో కూర్మి మీర కడుపు పంటగ నోచి నంగన్న ఎత్తి నా జననియే నన్ను కాదని సాగను. ఇంకా ఏ తల్లితో మొరలిడుదును అమ్మా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ. అమ్మవు నీవని ఆదరింతువని నమ్మి చేరిన నీ చిన్ని తనయుని నిందజేయకమ్మా, నాపై నిమ్మిదోపవమ్మా, అమ్మా నిమ్మిదోపవమ్మా. మాయల మారిని కానమ్మా నీ ముద్దుల కుమారుని నేనమ్మా. మాయల మారిని కానమ్మా నీ ముద్దుల కుమారుని నేనమ్మా. చల్లని నీవడిలో హాయిగా నన్ను చేర్చి మమతల మధురిమ కురిపించవమ్మా, కురిపించవమ్మా. అమ్మవు నీవని ఆదరింతువని నమ్మి చేరిన నీ చిన్ని తనయుని నింద చేయకమ్మా, నాపై నిమ్మి చూపవమ్మా, అమ్మా నిమ్మి చూపవమ్మా. మాతా పితురుల మురిపెమెరుగను, నీ గోరు ముద్దల తీపి ఎరుగను. మాతా పితురుల మురిపమెరుగను, నీ గోరు ముద్దల తీపి ఎరుగను. లాలను పోసి జోలలు పాడిన, లాలను పోసి జోలలు పాడిన ఆనాటి అనురాగమే మాయనమ్మా, ఆనాటి అనురాగమే మాయనమ్మా. అమ్మవు నీవని ఆదరింతువని నమ్మి చేరిన నీ చిన్ని తనయుని నింద చేయకమ్మా, నాపై నిమ్మి చూపవమ్మా, అమ్మా నిమ్మి చూపవమ్మా. తల్లి, నిన్ను బంధ విముక్తుని చేయవలయునని కూడు లేక నడచి నడచి ఇన్ని నాళ్లకు నా జననిని దర్శించు భాగ్యము పొందగలిగితే నేను ఊపిల్లూరితేనే కాదు. కన్న తల్లి నన్ను కాలతనునని కలలో కూడా తలుపలేదమ్మా, కలలో కూడా తలుపలేదు. నాగమ్మ హృదయము నవనీత కోమలమే. ఈ మాతృలోకమునకు నా నాగమ్మ తల్లి ఆదర్శ నక్షత్రమే. ఆ కోమలత్వము, ఆ ప్రేమ, ఆ పుత్ర వాత్సల్యము ఏ గంగలో కలిపితివి తల్లి, ఏ గంగలో కలిపితివి? నీవు కడుపార మోసి కన్న కొడుకునే నీవు నమ్మలేవా అమ్మా? నీలో నుండి వెలువడిన ఒక్క జ్యోతిని నీవు విశ్వసింపలేవా జననీ, విశ్వసింపలేవా?
ఛీ, దుర్మార్గుడా, ఇక నూరేళ్లు చెల్లడవి, కాచుకొమ్ము. నేనే పతిదేవ సేవ నిమగ్నమ పరమ చారిత్రనేని.
పానుగంటి హర్నియల కంపనాపై నెరవేయునేమి దూతుడితడు బూడిదై తూలుగాక.
నేనే నాగమ్మ పుత్రుడనే పానుగంటి శంభుడు నన్ను దయగాల్చునే. తల్లి శాపము కొడుకును తాకబోక పూల వర్షమై నాపై రాలుగాక.
శాపజలమేమి పూల వర్షముగా మారుటేమిటి? అంత
ఇప్పటికైనా నువ్వు విశ్వసింపలేవా జనని?
యేసు చెప్పలేను. ఇది నీ మాయాజాలములే ఉన్నది.
అతవిధాయి ఎన్ని ఇక్కట్లు కల్పించితివి తండ్రి, ఇంకా నేనేమి చేయగలను? నా ఆశలన్నీ వృధా కావలసినదేనా? నా ఆశలన్నీ వృధా కావలసినదేనా? ఇప్పుడు జ్ఞప్తికి వచ్చినది, ఇప్పుడు జ్ఞప్తికి వచ్చినది. నేను ఉయ్యాలలో ఉండినప్పుడు నా తల్లి నా మెడలో హారం వేసినదని దాసి మందిర చెప్పినది. ఈ హారము చూపి అయినను ప్రయత్నించదు. అమ్మా, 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 నేను ఉయ్యాలలో ఉండినప్పుడు నా మెడలో హారం వేసిన మాట నిజమేనా అమ్మా?
హారమా?
అవును తల్లి, ఇది నీ హారమే. దీనిని నీవే అలంకరించినావని దాసి మందిరి చెప్పినది. ఇదిగో తల్లి.
అవును, ఈ హారము నాది. అయినా ఈ బాలుడు, ఈ హారము నాది. నాయనా బాలవర్తి కుమారా, నాయనా
అమ్మా, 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 అమ్మా,
పరమేశ్వర, ఎన్ని నాలుగు నా కుమారుని చూడగలిగాను. ఈ జన్మకి చాలు, ఇంతే చాలు. నా కన్న కొడుకు కన్నుల ముందు, నా కన్న కొడుకు కన్నుల ముందు నా ప్రాణములో హాయిగా వదుటి నా తుది కోరిక.
భయపడకు తల్లి. నీ కరుణ ముందు ఆ మాయల పక్కిరను సంహరించి వాణ్ణి కలవరము మీద ప్రళయనాట్యం చేయ కంకణము దాల్చింది. ఇక నీ బంధములు కొలది మాత్రమే. పానుగంటి పరమేశ్వరుని కృప మనయందున్నంత వరకు విజయము కొంగులోని బంగారమే. పిడుగుల కోటిపై పీకక మృత్యు పిశాచ దౌషలలో పడిన సప్తవారధుల పాదముల్ కడముట్టిన నేననచట ఫకీరు జయంబున నా తల్లి బంధములను సడలిచి వీర భారత గజమును నిలుపగల అమ్మారో.
అమ్మా, ఈ సమయమున నీవు నాకు ఒక చిన్న సహాయం చేయవలేను తల్లి.
ఏమిటి నాయన?
ఏమీ లేదమ్మా, ఇప్పుడు ఆ మాయల పకీరు నీ వద్దకు వచ్చుతుండగానే ఏ ఉపాయము చేతనైనను వారిని ప్రాణములు ఎత్తటంలో వాని చేతనే చెప్పించుకొనవలెను. తరువాత నీవు ఆ విషయం ఒక ముగిలి రేఖ మీద వ్రాసి తంబల పెద్ద చేతికి ఇచ్చి పంపు. అటుపైన వానిని హతమార్చి మిమ్మల్ని రక్షించుకోగలను తల్లి, మిమ్మల్ని రక్షించుకోగలను.
శివ శివ, ఎంతటి హీనస్థితి తెచ్చింది స్వామి. తండ్రి, ఇది ఏనా మాకు ఈ పరీక్ష? నాయనా, అదిగో సవడి, అదిగో ఆ పకీరు వచ్చుచున్నాడు. నాయనా వెళ్ళు కుమారా, ఆ పకీరు వెళ్ళు.
అవునమ్మా, అవును అతడే.
కుమార.
అమ్మా, కన్నీటికి ఇది సమయం కాదు, ధైర్యంగా ప్రవర్తింపు. నేను ఇక వెళ్తున్నాను.
నాయనా.
అలాగే
నాయనా వెళ్ళిరమ్ము కుమార, వెళ్ళిరమ్ము.
ఆగవాయి ఫకీరు కాగవాయి వచ్చముద్దు వీరయ్య మీ ప్రాణములకు మంగళము వాడి జగతి క్షేమంబు గూర్చ అగమించ చేతికి అధరి పాడు. ఫకీరు, ఇదిగో సత్యదివి నా చేతిలో ఈ చిలకలకల చిత్రవది వేయటను. ఇదే సావు నీకు తప్పదు.